Hi, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్యోగులు ఎందుకు సమర్థించాలి అనే విషయం మీద ఒక ఆంధ్రప్రదేశ్కి చెందిన ఉపాధ్యాయుడు ఒక అద్భుతమైన విశ్లేషణ ఒకటి పంపించారు. అది మీకోసం చదివి వినిపిస్తాను. ఎన్నికలు సమీపించాయి. ప్రతి ఒక్కరూ తెలివైన తీర్పు ఇవ్వాల్సిన తరుణం ఇది. ఏ ప్రభుత్వం వల్ల ప్రయోజనం కలుగుతుందో బాగా ఆలోచించి ఈవీఎంలో తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఎన్నికల్లో ఉద్యోగులు ఎటువైపు నిలవాలనే ప్రశ్న ఇప్పుడు ఉదయించింది. పాత పెన్షన్ స్కీమ్ తీసుకురాని జగన్ను వ్యతిరేకించాలా, లేక 20 రాష్ట్రాల కంటే బాధ్యతగా గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ తెచ్చిన జగన్ను సమర్థించాలా అనే ప్రశ్నలకు ఎవరికి వారు బాగా ఆలోచించాల్సి ఉంటుంది. కొత్త పెన్షన్ విధానాన్ని అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం జనవరి 1వ తారీఖు 2004 నుంచి అమల్లోకి తెచ్చింది. ఆ రోజు నుంచి దేశమంతా కొత్త పెన్షన్ విధానం అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత రాజస్థాన్, ఛత్తీస్గఢ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం, జార్ఖండ్ రాష్ట్రాల్లో పాత పెన్షన్ స్కీమ్ని పునరుద్ధరించడమో లేక పునరుద్ధరించాలని నిర్ణయించడమో జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్రాల్లో వరుసగా బీజేపీ, ఆప్, కాంగ్రెస్, సిక్కిం క్రాంతికారి మోర్చా, జార్ఖండ్ ముక్తి మోర్చా ప్రస్తుతం అధికారంలో ఉంటున్నాయి. మిగతా రాష్ట్రాలన్నీ కొత్త పెన్షన్ విధానం అమలు చేస్తున్నాయి. ఇప్పుడు కొత్త పెన్షన్ విధానం అమలు చేస్తున్న బీజేపీ రాష్ట్రాలు ఏమిటంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, గోవా, గుజరాత్, హర్యానా, మధ్యప్రదేశ్, మణిపూర్, త్రిపుర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్. ఇప్పుడు కొత్త పెన్షన్ విధానం అమలు చేస్తున్న సిపిఎం పాలిత రాష్ట్రం కేరళ. ఇప్పుడు కొత్త పెన్షన్ విధానం అమలు చేస్తున్న కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు తెలంగాణ, కర్ణాటక. ఇప్పుడు కొత్త పెన్షన్ విధానం అమలు చేస్తున్న ఇతర పార్టీలు పాలిస్తున్న రాష్ట్రాలు ఒకసారి చూద్దాం. Meghalaya NPP, Mizoram ZPM, Nagaland NDPP, Odisha BJD, Puducherry AINRC, Tamil Nadu DMK, Paschim Bengal TMC, Andhra Pradesh YCP. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్ 2019 ఎన్నికల సందర్భంగా తన మేనిఫెస్టోలో కొత్త పెన్షన్ స్కీమ్ను తాను అధికారంలోకి వస్తే రద్దు చేస్తానని హామీ ఇచ్చారు. కానీ ఆ హామీ నిలుపుకోలేకపోయారు. పాత పెన్షన్స్ స్కీమ్ను పునరుద్ధరించడంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఆర్థికపరమైన సంక్లిష్టతను, ఇబ్బందులను ఆయన వివరించడం జరిగింది. కొత్త పెన్షన్ స్కీమ్ రద్దు చేయలేకపోవడం, మరో 2-3 హామీలు అమలు చేయలేదు కాబట్టి ఆయన తన మేనిఫెస్టోను 98% అమలు చేశాను అని చెబుతూ వస్తున్నారు. అయితే ప్రస్తుతం కొత్త పెన్షన్ స్కీమ్ అమలవుతున్న మిగతా 20 రాష్ట్ర ప్రభుత్వాల మాదిరిగాను కేంద్ర ప్రభుత్వం లాగాను జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల ఈ కీలకమైన సమస్యను పట్టించుకోకుండా లేరు.
ఆయన చూస్తూనే ఉన్నారు. పాత పెన్షన్ విధానానికి ఒక ప్రత్యామ్నాయాన్ని ఆవిష్కరించారు ఆయన. గ్యారంటీ పెన్షన్ స్కీమ్ పథకాన్ని తీసుకొచ్చారు. హైబ్రిడ్ మోడల్గా ఉన్న ఈ కొత్త గ్యారంటీ పెన్షన్ ఈ స్కీమ్ ఏదైతే ఉందో అన్ని రాష్ట్రాలకు ఆచరణీయమైన పెన్షన్ పథకంగా ఉండబోతుంది అని ఆయన ఘంటాపథంగా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అమలు ద్వారా 2004 తర్వాత ఉద్యోగంలో చేరిన ఉద్యోగి రిటైర్డ్ అయినప్పుడు అతని మూల వేతనం ఎంత ఉంటుందో అందులో సగం మొత్తాన్ని రిటైర్ అయ్యాక పెన్షన్గా చెల్లిస్తారు. ఇది విషయం. ఇప్పుడు మీరే ఆలోచించండి, పాత పెన్షన్ స్కీమ్ తీసుకురాని జగన్ను వ్యతిరేకించాలా? 20 రాష్ట్రాల కంటే బాధ్యతగా కేంద్ర ప్రభుత్వం కంటే ముందుగా స్పందించి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ తెచ్చిన జగన్ను సమర్థించాలి. ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్పాలి. కరోనాకు పారాసెటమాల్ పరిష్కారమని దేశంలో జగన్ ఒక్కడే ధైర్యంగా చెప్పారు. అప్పుడు అతన్ని అపహాస్యం చేశారు. ఆ తర్వాత అందరం పారాసెటమాల్ వేసుకున్నాం కదా, అవునా కదా? అలాగే మానవ జాతి చరిత్రలో అందరికంటే ముందు ఒక కొత్త ఆలోచన ప్రకటించిన ఎవరినైనా ముందు ఎగతాళి చేస్తారు, ఆ తర్వాత ప్రతిఘటిస్తారు, ఆ తర్వాత అందరూ అతన్నే సమర్థిస్తారు. జగన్ విషయంలో జరుగుతుంది కూడా ఇదే. సో ఒకసారి ఆలోచించండి ఓటర్లారా. సో ఇది ఇవాల్టి కథనం. సో మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అయిన నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.